Nagari ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ వార్డును ఏర్పాటు చేయించి రాష్ట్ర మంత్రి రోజా ప్రారంభించారు. వార్డులో ఏర్పాటు చేసిన 5 డయాలసిస్ యంత్రాలను పరిశీలించి స్విచ్ ఆన్ చేసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి రోజా మాట్లాడుతూ డయాలసిస్ వార్డు ఏర్పాటుకు తానెంతో కృషి చేశానన్నారు.
చాలా హ్యాపీగా ఉంది. చాలా ఫైట్ చేసాం.
ఏం అర్జెంట్ నీకు?
<laughs>
సీజర్ తీసింది. అయిపోయింది. టచ్ రూబీ
సో యూనిట్స్ ఇదేనా?
అయిపోయింది.
మీరు రావాలి నాయక్ గారు. అక్కడ నుంచి. సో nagari నియోజకవర్గంలో 100 బెడెడ్ హాస్పిటల్ జగన్ గారు ఓపెన్ చేశారు ఈ మధ్యలోనే. సో దాంట్లో డయాలసిస్ సెంటర్ చాలా అవసరమని అడగగానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో శరవేగంగా పనులన్నీ కూడా జరిగి ఈరోజు ఇక్కడ డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ చుట్టుపక్కల మండలాల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా ఇది శుభవార్త అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము ఏది అడిగినా కూడా కాదనకుండా వెంటనే మా కోసం ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎక్కడ చూసినా అది
ఈ ప్రాజెక్ట్ కోసం మేడం
చాలా ఫైట్ చేస్తాం మేము. మేము 2 ఇయర్స్ ముందే రూమ్స్ అయితే రెడీ చేసేసుకున్నాము. కంటిన్యూస్ ఫైట్ చేస్తున్నాం.
చిన్న ఎయిమ్స్ లాగా హాస్పిటల్ ఉండాలి.
అక్కడ వెళ్ళి.